ద్వార దర్శనం ఇరవై మూడవ తేదీ డిసెంబర్ వైకుంఠ ఏకాదశి రోజు ప్రారంభమై జనవరి ఒకటవ తేదీ ద్వాదశితో ముగిసిన విషయం మీ అందరికీ తెలిసిందే. దానికి సంబంధించినటువంటి వివరాలు మీడియా ద్వారా భక్తులందరికీ తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మిమ్మల్ని అందరినీ ఈ సమావేశానికి ఆహ్వానించడం జరిగింది. టోటల్ టికెట్స్ తెలుసు, టోటల్ టికెట్స్ ఇష్యూ చేసింది అన్నీ కూడా టైం స్లాట్సే ఇష్యూ చేశాము. ఎస్సిడి అయితేనేమి, ఎస్ఎస్డి అయితేనేమి, విఐపి బ్రేక్ ఇవన్నీ కూడా టైం ప్రకారమే ఇష్యూ చేయడం జరిగింది. టోకన్స్ లేని వారు ఎవరిని కూడా దర్శనానికి అనుమతించడము అని చెప్పి ఈ మూడో సంవత్సరం ఇలా కండక్ట్ చేయడం జరిగింది. విఐపి బ్రేక్ ఏమో టోటల్ పది రోజులకు కలిపి సెల్ఫ్ విఐపీస్ ఎవరైతే వస్తారో వారికి ఇస్తామని చెప్పి ముందే తెలియజేయడం జరిగింది పత్రికాముఖంగా. వారు nineteen thousand two double five issue చేస్తే eighteen thousand five seventy eight avail చేసుకున్నారు. Nineteen thousand two double five issue చేశాము, eighteen thousand five seventy eight avail చేసుకున్నారు. సిక్స్ సెవెంటీ సెవెన్ ఆబ్సెంట్, అంటే దాదాపు three point three percent absent అయ్యారు విఐపి బ్రేక్లో. తర్వాత డోనార్స్ కూడా ఇవ్వడం జరిగింది. మీకు తెలుసు, ఆన్లైన్లో ప్రతిరోజు కూడా డోనార్స్కు కొంత కోటా పెట్టాం. కాబట్టి కాటేజ్ డోనర్స్ కానివ్వండి, లేకపోతే ఏదైతే మనకు ట్రస్ట్లో ఎవరైతే దర్శన్ ప్రివిలేజ్ ఉంటుందో ఆ ప్రివిలేజ్ ఉన్నటువంటి డోనార్స్ ప్రతిరోజు కోటా పెడితే వాళ్ళు పది రోజులకు గాను ఆరు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది టికెట్లు బుక్ చేసుకుంటే ఆరు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మంది దర్శనం చేసుకున్నారు. అంటే దాదాపు four seventy absent. So average absenteeism వచ్చేసి దాదాపు సెవెన్ పర్సెంట్. తర్వాత శ్రీవాణి శ్రీవాణి ప్రతిరోజు రెండు వేల టికెట్లు ఇవ్వడం జరిగింది. శ్రీవాణికి కూడా శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణ ట్రస్ట్కి ఎవరైతే డొనేషన్ చేస్తారో పదివేల రూపాయలు వారికి ఎస్సిడి టోకన్, విఐపి బ్రేక్ కాదు, ఎస్సిడి ద్వారా మూడు వందల రూపాయల టికెట్ ఆటోమేటిక్గా మేము ప్రివిలేజ్ ఇచ్చాము. దాంట్లో ఇరవై వేల టికెట్లు రెడీ చేస్తే ప్రతిరోజు రెండు వేల టికెట్లు, ఇరవై వేలు బుక్ అయ్యాయి. అవైల్ చేసుకున్న వాళ్ళు nineteen thousand eighty three nine one nine zero eight three.
నైన్ హండ్రెడ్ సెవెంటీన్ ఆబ్సెంట్, అంటే దాదాపు ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ శ్రీవాణి ట్రస్ట్లో ఆబ్సెంట్ అయ్యారు. తర్వాత ఎస్ఈడి ఆన్లైన్లో రెండు లక్షల ఇరవై ఐదు వేలు రిలీజ్ చేయడం జరిగింది. దర్శనం అవైల్ చేసుకున్న వాళ్ళు లక్ష తొంభై ఏడు వేల ఐదు వందల ఇరవై నాలుగు, ఆబ్సెంటిజం ఇరవై ఏడు వేల నాలుగు వందల డెబ్బై ఆరు, అంటే పర్సెంటేజ్ తీసుకుంటే ట్వెల్వ్ పాయింట్ టూ పర్సెంట్ దర్శనానికి రాలేదు. ఎస్ఎస్డి టోకన్స్ తిరుపతిలో పది రోజులకు గాను నాలుగు లక్షల ఇరవై మూడు వేల ఐదు వందలు రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో మూడు లక్షల ఇరవై నాలుగు వేల నూట రెండు మంది దర్శనం చేసుకున్నారు. తొంభై వేల ఎనిమిది వందల యాభై మంది దర్శనానికి రాలేదు, అంటే twenty one point five percent absenteeism ఉంది. ఎస్సిడిలో ట్వెల్వ్ పాయింట్ టూ ఉంది, ఎస్ఎస్డిలో ట్వంటీ వన్ పాయింట్ ఫైవ్ ఉంది. తర్వాత ఈ ఆబ్సెంటిజాన్ని కవరప్ చేసుకోవడానికి రెండు విధానాలు ప్రవేశపెట్టాం. ఒకటేమో పోయిన సంవత్సరం ఆబ్సెంటిజాన్ని పరిగణలోకి తీసుకొని ప్రతిరోజు దర్శనం కెపాసిటీ మనం ఫ్రైడే తప్ప, ఫ్రైడే థర్స్డే, ఫ్రైడే రోజు అభిషేకం ఉంటుంది, తర్వాత అలంకరణ ఉంటుంది, దాదాపు మూడు గంటలు దర్శనం ఉండదు. తర్వాత థర్స్డే రోజు పెద్ద శుద్ధి ఉంటుంది కాబట్టి ఆ రోజు కూడా గంటన్నర నుంచి రెండు గంటల దాకా దర్శనం ఉండదు. కాబట్టి దాన్ని పరిగణనకు తీసుకొని వారం రోజులు ఏ రోజు ఎంతమందికి మనం మ్యాక్సిమం దర్శనం చేయించగలము అని ప్రాక్టికల్గా కేపబిలిటీ టెంపుల్లో ఎలా ఉంది, ముఖ్యంగా వైకుంఠ ద్వార దర్శనం అంటే వైకుంఠ ద్వారంలో పోయేటప్పుడు ద్వారం అనేది చాలా ఇరుకుగా ఉంటుంది, మీకు అందరికీ తెలుసు. ద్వారంలో పోయే వాళ్ళను మనం తోయటానికి అవకాశం ఉండదు. మామూలు దినాలతో పోలిస్తే వైకుంఠ ద్వార దర్శనం అనేది మినిమం టెన్ థౌజండ్ తక్కువగా ఉంటుంది కెపాసిటీ. మన కెపాసిటీ సపోజ్ మామూలు రోజుల్లో ఎనభై ఐదు వేలు ఉంటే వైకుంఠ ద్వార దర్శనం జరిగేటప్పుడు డెబ్బై ఐదు వేల కంటే మించి మనం పంపించలేము. అంటే వైకుంఠ ద్వారంలో ఎంత మనం ప్రయత్నించినా చాలా స్లో మూమెంట్ ఉంటుంది. కాబట్టి దాన్ని పరిగణలోకి తీసుకొని ప్రతిరోజు కూడా డెబ్బై ఐదు వేల మందికి దర్శనం చేయొచ్చు. తర్వాత Thursday and Friday around sixty five thousand Thursday, sixty thousand Friday. Vaikuntha ద్వారంలో మనం దర్శనం చేయొచ్చు అని మేము ఆ డేటా ప్రాక్టికల్గా తీసుకొని ఆ మాదిరి ఈ ఆబ్సెంటిజాన్ని కూడా తీసుకొని మామూలు రోజుల్లో డెబ్బై తొమ్మిది వేలకు టికెట్లు ఇవ్వడం జరిగింది. అంటే ఆబ్సెంట్ ఆబ్సెంటిజాన్ని కూడా మనం కౌంట్ చేసుకొని డెబ్బై ఐదు వేలకు మనం దర్శనం ఇప్పించగలిగితే కెపాసిటీ ఉంటే ఒక ఐదు వేలు ఎక్స్ట్రా, నాలుగు వేలు కానీ ఐదు వేలు కానీ ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది. సో that absenteeism cover అవుతుందనే ఉద్దేశంతో ఇచ్చాము. సో టోటల్ టికెట్స్ ఏడు లక్షల డెబ్బై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఇచ్చాము. ఈ కవరప్ చేసుకోవడానికి ఆబ్సెంటిజం ని బట్టి కొంత ఎక్స్ట్రా ఇచ్చాము. రెండవది ఏం చేశామంటే ఈ ఆబ్సెంటిజం ఇంకా ఎక్కువగా ఉంటే ఎంప్లాయీస్కి రెఫరల్స్ ఇవ్వాల్సి వస్తుంది. తర్వాత విఐపి బ్రేక్ కూడా కొద్దిగా లిబరలైజ్ చేసి కవరప్ చేసుకోవచ్చు అనేటువంటి ఉద్దేశంతో ఈ రెండు విధానాలు అవలంబించి సుపథం నుంచి ఎంప్లాయీస్కు, తర్వాత కొంతమంది విఐపీస్ ఓన్లీ విఐపి బ్రేక్ కాకుండా మధ్యలో వచ్చిన వాళ్ళకు వాళ్ళకు ఇచ్చిన tickets thirty seven thousand six six eight, అంటే ఇది ఆబ్సెంటిజాన్ని కవర్ చేయడానికి. తర్వాత ఇది ఈ రెండు కలిపి అంటే చైర్మన్ ఆఫీసు, తర్వాత T T D refer T T D employees referrals, board members, వివిధ విఐపీలు వచ్చి దర్శనం చేసుకున్నటువంటి సంఖ్య ముప్పై ఏడు ఆరు ఆరు ఎనిమిది ప్లస్
అరవై ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది
అరవై ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎస్సీడీ టికెట్స్ ఇవ్వడం జరిగింది. అంటే దాదాపు మనం ఈ తొంభై వేల ఎనిమిది వందల యాభై, ఇరవై ఏడు వేల ఈ రెండు కలిపితే ఎంత అయితేమ్మా దాన్ని కవర్ చేయడానికి
అరవై ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు కలిపి
కాదమ్మా, ఆబ్సెంటిజం ఎంత అయింది చూసుకుంటే మనం ఇచ్చినటువంటి ఇది చేసే ఎంత ఎంత మనకు రియల్ ఆబ్సెంటిజం వచ్చింది అనేది.
దాంట్లో
ఇప్పుడు ఈ ఆరు వందల డెబ్బై ఏడు, నాలుగు వందల డెబ్బై, తొమ్మిది వందల పదిహేడు, ఇరవై ఏడు వేల నాలుగు వందల డెబ్బై ఆరు, తొంభై వేల ఎనిమిది వందల యాభై ఇవన్నీ తీసుకు కూడితే ఎన్ని వస్తాయి? ఎంత వస్తుంది?
అరవై ఆరు వేల అరవై ఆరు వేల
ఏందమ్మా ఏం మాట్లాడుతావు? తొంభై వేల ఎనిమిది వందల యాభై.
ఇరవై మూడు వేల తొమ్మిది వందల నలభై
ఆగండి ఒక్కసారి దయచేసి నాకు తొమ్మిది తొంభై వేల ఎనిమిది వందల యాభై ప్లస్ ఇరవై ఏడు వేల నాలుగు వందల డెబ్బై ఆరు ప్లస్ తొమ్మిది వందల పదిహేడు ప్లస్ నాలుగు వందల డెబ్బై ప్లస్ ఆరు వందల డెబ్బై ఏడు
సార్.
One lakh twenty thousand three ninety.
One lakh three ninety.
Twenty thousand three ninety.
Okay, దీంట్లో మనం ఎక్స్ట్రా ఇచ్చినట్టు చెప్తాను చూడండి. ముప్పై ఏడు వేల ఆరు వందల అరవై ఎనిమిది వేడి ముప్పై ఏడు వేల ఆరు వందల అరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది వేల రెండు వందల ముప్పై, రెండు వందల అరవై నాలుగు, పద్నాలుగు వేల ఆరు వందల పదహైదు. ఈ ఈ ఇవి ఎంత అయితే total
Eighty one triple seven.
ఎనభై ఒకటి Triple seven.
Triple seven.
ఇప్పుడు దాని నుంచి దీన్ని తీసేయండి. One twenty one twenty
ఇరవై వేలు నలభై వేలు sir.
One
almost thirty nine thousand. Okay, so పది రోజుల కలిపి మనకు థర్టీ నైన్ థౌజండ్ ఆబ్సెంటిజం నికరంగా అనుకోవచ్చు అనమాట. అంటే ఆబ్సెంటిజాన్ని కూడా మనం కవరప్ చేయడానికి వివిధ మార్గాల ద్వారా కవరప్ చేయడం జరిగింది. So thirty thirty nine thousand divided by ten ten వేసుకుంటే
Three thousand
ప్రతిరోజు కూడా మనకు ఒక త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ అంతే, అంతకు తప్ప మనకు ఎక్కువ ఆబ్సెంటిజాన్ని మనం అలో చేయకుండా కవరప్ చేయడం జరిగింది.
four thousand.
తర్వాత ఓవరాల్గా ఫీలింగ్ ఏమవుతుందంటే పబ్లిక్ నుంచి పర్సెప్షన్ తీసుకోవడం జరిగింది. ఈ టికెట్ విధానంలో భక్తులు వాళ్లకు అలాట్ అయినటువంటి రోజు, వాళ్ళకు అలాట్ అయినటువంటి టైంలో రావటం, చాలా చక్కగా within one and half hour two అవర్స్లో దర్శనం చేసుకుని బయటకు వెళ్ళడం వల్ల చాలా కంఫర్టబిలిటీ ఫీల్ అయ్యారు. ఎవరు కూడా ఈ ఆరు లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల యాభై రెండు మంది దర్శనం చేసుకుంటే, అంటే దాదాపు సిక్స్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ దర్శనం చేసుకుంటే ఏ ఒక్కరు కూడా దర్శనాలు సరిగా జరగలేదు, ఏర్పాట్లు సరిగా జరగలేదు అని చెప్పినటువంటి భక్తుడే లేడు.
నాలుగు వందలు.
చాలా సంతృప్తిగా అందరూ వెళ్ళడం జరిగింది. ఒక ఛానల్ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వారు దీని గురించి ఒక ప్రోగ్రాం కూడా వేశారు. చాలా చక్కగా భక్తులు సంతృప్తిగా వెళ్ళారని చెప్పేసి ఫైనల్గా చెప్తూ టికెట్లు ఇవ్వడం వల్ల కూడా ఆబ్సెంట్ అయినారని కూడా వేశారనుకోండి. బట్ ఈ డేటా అంతా తెలియదు వాళ్ళకు. డేటా తెలిసిన తర్వాత దాన్ని కవరప్ చేస్తారని చెప్పేసి ఆశిస్తూ, తర్వాత దర్శనము నాలుగు ఆరు లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల యాభై రెండు six lakhs forty seven thousand four fifty two total దర్శనం చేసుకున్నారు. ఇది టూ థౌజండ్ ట్వంటీ త్రీ అంటే పోయిన సంవత్సరంతో పోలిస్తే పోయిన సంవత్సరం సిక్స్ ల్యాక్స్ నైన్ థౌజండ్ చేసుకున్నారు. అంటే ఈ సంవత్సరం దాదాపు నలభై వేలు పైగా ఎక్కువ మనం ఆబ్సెంటిజాన్ని కవర్ చేయడం వల్ల నలభై వేలు ఎక్కువ దర్శనం చేస్తున్నారు.
రెండు వేల ఇరవై రెండులో అంటే ప్రీవియస్ ఇయర్లో only three lakhs seventy eight thousand six nine twenty eight అంటే three lakhs three point seven nine lakh. Corona కాబట్టి మనం తక్కువ ఇవ్వడం జరిగింది, రావడం కూడా చాలా తక్కువ కరోనా విషయంలో. టూ థౌజండ్ ట్వంటీలో ఇదే విధానాన్ని అవలంబిస్తే four lakhs twenty five thousand, అప్పుడు కూడా కరోనా ఉండింది, అందువల్ల అప్పుడు కూడా తక్కువ వచ్చారు. సో ఈ సంవత్సరం మ్యాక్సిమం చేసుకున్నారు దర్శనం. మన కెపాసిటీ కంటే only forty thousand short fall అయింది, అంటే per day around four thousand short fall. తర్వాత హుండీ కానుకలు ఈ సంవత్సరం చాలా అత్యధికంగా వచ్చాయి, నలభై ఇరవై లక్షలు పది రోజులకు కలిపి. పోయిన సంవత్సరం ముప్పై తొమ్మిది కోట్ల నలభై లక్షలు, అంటే ఈ సంవత్సరం దాదాపు ఎనభై లక్షలు ఎక్స్ట్రా వచ్చింది. ముప్పై తొమ్మిది కోట్ల నలభై లక్షలు, అరవై ప్లస్ ఇరవై ఎనభై లక్షలు ఈ సంవత్సరం ఎక్కువ వచ్చింది. రెండు వేల ఇరవై రెండులో ఇరవై ఆరు లక్షల ఇరవై ఆరు కోట్ల అరవై ఒక్క లక్ష, రెండు వేల ఇరవైలో ఇరవై తొమ్మిది కోట్ల తొమ్మిది లక్షలు. అన్నప్రసాదాల వితరణ ఈ సంవత్సరం పదిహేడు పాయింట్ ఎనిమిది ఒకటి లక్షలు అన్నప్రసాదం స్వీకరించారు. ఇరవై రెండు పోయిన సంవత్సరం ఫిఫ్టీన్ పాయింట్ టూ ఫైవ్. తర్వాత రెండు వేల ఇరవై రెండులో చాలా తక్కువ, only four point five seven lakhs మాత్రమే అన్నదానం స్వీకరించారు because of corona. రెండు వేల ఇరవైలో కూడా కరోనా వల్ల only four point five two అన్నదానం స్వీకరించారు. లడ్డూ ప్రసాద విక్రయాలు, లడ్డూ ప్రసాదం తీసుకున్న వాళ్ళ సంఖ్య భక్తులు లడ్డు ప్రసాద లడ్డు ప్రసాదాలు thirty five point six zero lakhs laddu ప్రసాదాలు భక్తులు తీసుకున్నారు. రెండు వేల ఇరవై ఇరవై మూడులో కొద్దిగా ఎక్కువ తీసుకున్నారు, thirty five point eight eight, అంటే పద్దెనిమిది లక్షలు ఎక్స్ట్రా, పద్దెనిమిది వేల పద్దెనిమిది లక్షలు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు ఎక్కువ ఎక్స్ట్రా తీసుకున్నారు. తర్వాత రెండు వేల ఇరవై రెండులో చాలా తక్కువ, nineteen point zero five lakhs. రెండు వేల ఇరవైలో ఇరవై ఒక్క point twenty one lakhs only. తలనీలాలు కూడా స్లైట్గా తగ్గింది ఈ సంవత్సరం, టూ పాయింట్ వన్ త్రీ భక్తులు తలనీలాలు అర్పించారు. పోయిన సంవత్సరం టూ పాయింట్ ఎయిట్ సిక్స్, రెండు వేల ఇరవై రెండులో వన్ పాయింట్ టూ టూ, తర్వాత రెండు వేల ఇరవైలో ninety point ninety thousand two ninety. ఈ డేటా అంతా కూడా మీకు ఇస్తారు. ఎవరైనా డేటా తప్పు కూడా నోట్ చేసుకుంటే ఈ డేటాను మీరు పిఆర్ఓ మీ అందరికీ గ్రూప్లో షేర్ చేస్తారు. సో ఓవరాల్గా అందరూ బాగుందన్నారు. తర్వాత మీడియా మిత్రులు కూడా ప్రతిరోజు ప్రజెంట్లో ఉన్నారు, మీరు కూడా దర్శనం చేసుకున్నారు. సో అందరూ కూడా బాగుందని చెప్పేసి చెప్పారు. తర్వాత నెక్స్ట్ ఇయర్కు.